శ్రీ సత్యసాయి జిల్లా ఓబుల దేవర చెరువు మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం దగ్గర భవన నిర్మాణ కార్మికులకు ఇండ్లు, ఇళ్ల స్థలాలు ఇవ్వాలని సిఐటియు నాయకులు, భవన నిర్మాణ కార్మికులు ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా సిఐటియు నాయకులు కుళాయప్ప, పొరాటాల శ్రీరాములు మాట్లాడుతూ రకరకాల వృత్తులు పనిచేస్తున్నటువంటి భవన నిర్మాణ కార్మికులకు గతంలో ఇండ్లు, ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పిన ప్రభుత్వం చాలాసార్లు భవన నిర్మాణ కార్మికులకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని అర్జీలు ఇచ్చినా ప్రభుత్వం పట్టించుకోవడం లేదని, భవిష్యత్తులో భవన నిర్మాణ కార్మికుల సమస్యలపై దశల వారీగా ఆందోళన కార్యక్రమాలు చేపడతామని సిఐటియు నాయకులు డిమాండ్ చేశారు. అదేవిధంగా ఎన్నిసార్లు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పినా భవన నిర్మాణ కార్మికుల సమస్యలను ప్రభుత్వం పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు మండలాధ్యక్షుడు కుళాయప్ప, మండల కార్యదర్శి పోరాటాల శ్రీరాములు, రమణ, సూరి, రవి, అంజనప్ప, నాగరాజు, కేశవ, వెంకటేష్, భవన నిర్మాణ కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
రకరకాల వృత్తులు చేస్తూ పనిచేస్తున్నటువంటి భవన నిర్మాణ కార్మికులకు గతంలో చెప్పినటువంటి ప్రభుత్వం ఇండ్లు ఇళ్ల స్థలాలు ఇచ్చిన ఇవ్వాలని చెప్పేసి చెప్పినటువంటి ప్రభుత్వం ఇప్పటికీ నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలలు అయినప్పటికీ కూడా భవన నిర్మాణ కార్మికుల పట్ల కనీసం ఏమైనా మాత్రం కూడా పలకరించకపోవడం ఈ ప్రభుత్వానికి సిగ్గుచేటని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు ప్రభుత్వం ఎక్కడైతే ఉందో అధికారులు కానీ ఈరోజు జరుగుతున్నటువంటి ఓడిసి మండలంలో మేము అడుగుతున్నది ఏమంటే భవన నిర్మాణ కార్మికులకు రెండు సెంటు స్థలం అడుగుతున్నాం. అనేక దశాల వారీగా ఉన్నటువంటి అధికారులకు చాలాసార్లు మేము అర్జీలు కూడా ఇచ్చినాం, ఏమన్నా మాత్రం కూడా స్పందన లేదు. ఈరోజు చెప్తున్నాం, ఫోర్ వే పేరుతో సిక్స్ వే పేరుతో కోట్ల రూపాయలు వాల్యూ చేసేటువంటి భూములు ఏ ఒక్కరికో దారదత్తం చేసినటువంటి ప్రభుత్వం ఈరోజు భవన నిర్మాణ కార్మికులకు రెండు సెంట్లు ఇచ్చే దాంట్లో ఎందుకు ఎందుకు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అందుకని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ వచ్చినటువంటి అర్హులైన పేదలకు ఇంటి స్థల పట్టాలు ఇచ్చేంత వరకు కూడా సిఐటియు తరఫున ఈ ఉద్యమం ఆగదు, అవసరమైతే నిరాహార దీక్ష చేయడానికైనా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఒక విధంగా చెప్పాలంటే చాలా విధాలుగా మేము నిరసన కార్యక్రమాలు తెలియజేసినాం. ఇప్పుడున్నటువంటి కొంతమందికి అర్హులకే ఇంటి స్థల పట్టాలు ఇచ్చారు, కానీ ఈరోజు ఆ పేదలు అక్కడ పోయిన తర్వాత కనీసం ఆ ఇంటి నిర్మాణ పనులు చేపట్టడం పోతే అక్కడ కనీసం లక్షల రూపాయలు ఖర్చు పెడతా అవి కూలిపోయే ప్రమాదం ఉందని చెప్పేసి కూడా మేము సిఐటి తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఒకవైపు ప్రభుత్వం చెప్తుంది ఎక్కడైనా కానీ పేదలకు ఇంటి స్థల పట్టాలు ఇవ్వాలంటే అనువైన స్థలాలు ఇవ్వాలని చెప్పేసి చెప్తుంది. ఈరోజు ఓడిసి పంచాయతీలో కానీ ఓడిసి మండలంలో కానీ జగనన్న కాలనీ ఏర్పాటు చేసినామని చెప్పినారు, కానీ ఇప్పటికి కూడా ఎక్కడ కూడా కాలనీ లేదు. ఈరోజు ఓడిసి పంచాయతీ మూడు వందల నలభై మూడు మూడు వందల మంది నాలుగు వందల మందికి దాదాపు ఇంటి స్థల పట్టాలు ఇస్తే అక్కడ నాసిరకమైనటువంటి అక్కడ భూమి సరిలేక అక్కడ ఉన్నటువంటి పేదలు ఆ బేస్ మట్టాలు ఎవరు సరిలేక అక్కడ ఆ ఉన్నటువంటి స్థలం కూడా ఆ ముచ్చుపోను వర్షాలు వస్తే కూలిపోయే ప్రమాదం ఉందని చెప్పేసి కొంతమంది అక్కడ నిరుపేదలు అక్కడ పోలేక, అక్కడ అధ్యయనంలో ఉండి బాటలు కట్టుకోలేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. అందుకని చెప్పేసి మేము చెప్తున్నాం, ప్రభుత్వం చెప్పింది ఈరోజు ఏమనంటే మేము ఇచ్చినటువంటి నివేశ స్థలాల పట్టాలు మీరు కానీ కట్టుకోకపోతే తిరిగి మేము వెనక్కిస్తామని చెప్పి, తిరిగి మేము ఆక్యుపై చేసుకుంటామని చెప్పింది.
మండలంలో ఇప్పుడు పేద ప్రజలు.